ఈరోజు అనగా 11/4/2025న ఉదయం సుమారు 6 గంటల సమయంలో
అన్నా, ఫోన్ అడ్డం వస్తుందన్నా. కోటన్నా,
మన చిలకలూరుపేట పట్టణం
కోటి, ఫోన్ వస్తుంది.
ఏఎంజీ చెక్ పోస్ట్ వద్ద పోలీసు వారు వాహన తనిఖీలు చేస్తుండగా మాచర్ల యేసు అలియాస్ వేణు, తండ్రి పేరు ఏసయ్య, జాలయ్య కాలనీ, చిలకలూరుపేట పట్టణం. ఈ కుర్రాడు ఒక మోటార్ వాహనంపై అటువైపుగా వస్తూ పోలీసు వాళ్ళని చూసి కొంచెం సస్పీషియస్ కండిషన్ లో బిహేవ్ చేస్తుండగా వాహన తనిఖీలు చేస్తున్న మా పోలీసు వారు అతను పట్టుకోవడం జరిగింది.
కొద్దిగా వెనక్కి రా అన్నా. అది చూడు.
దానిపైన అతని యొక్క కన్ఫెషనల్ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. మధ్యవర్తుల సమక్షంలో స్టేట్మెంట్ రికార్డ్ చేయగా ఇతను గత 3 సంవత్సరాల నుంచి 2022 నుంచి కంటిన్యూస్ గా బైక్ దొంగతనాలు చేస్తున్నామని చెప్పేసి మధ్యవర్తుల సమక్షంలో కన్ఫెస్ చేయడం జరిగింది. ఇతను 2022 నుంచి ఇప్పటి వరకు కూడా సుమారు 17 బైకులు, 17 మోటార్ వాహనాలు దొంగతనం చేయడం జరిగింది. 2022 సంవత్సరంలో ఒక మోటార్ బైకు, 2024 సంవత్సరంలో 2, 3, మిగతావన్నీ కూడా 2025వ సంవత్సరంలో ఈ సంవత్సరంలోనే చేశాడు. ఇతను ఏంటంటే కొంచెం జులాయిగా తిరగటం, చెడు వ్యసనాలకు బానిస అవటం, మద్యానికి బానిస అవటం వల్ల ఖర్చులకి డబ్బులు లేకపోయేసరికి ఎక్కడైనా ఇళ్ల బయట రాత్రిపూట కొంచెం ఊరు బయట నిర్మానుష్యంగా ఉండే ఇళ్ల దగ్గర ఇంటి ముందు పెట్టే బైకుల్ని కొంచెం పాత లాక్స్ తో, అరిగిపోయిన తాళాలతో ఈ మోటార్ బైక్స్ ని ఓపెన్ చేయడంలో ఇతను కొంచెం నిస్వార్థుడిగా మారి అటువంటి బైకులు తీసుకువెళ్లి తక్కువ రేటుకి ఎక్కడో తెలిసిన చోట అమ్మేయడం జరుగుతుంది. ఈ వీటినన్నింటినీ కూడా మా రూత్ డైక్మెన్ కాలనీలో ఉన్న అక్కడ ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఈ బైక్లన్నింటినీ పెట్టడం, తన అవసరాలకి వాటిని తక్కువ ఖరీదుకు అమ్ముకోవడం చేస్తున్నాడు. మాకున్న సమాచారం మేరకు ఇతను పట్టుకొని అతని దగ్గర నుంచి ఈవేళ 17 బైకుల్ని కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ రోజు వారిని కోర్టుకి రిమాండ్ కూడా పెడుతున్నాం. కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. తదుపరి కోర్టు వారి ఉత్తర్వుల మేరకు మనం ప్రొడ్యూస్ చేస్తున్నాం. Thank you.